సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
డబ్బు ఎంతటి మనిషినైనా మార్చేస్తుందని అంటారు. అదే డబ్బు మనిషిని ఎంతటి ఘాతుకానికైనా పాల్పడే విధంగా కూడా చేస్తుంది. దానివల్లే మనుషుల మధ్య బంధాలు పగలు మొదలవుతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయంలో కూడా డబ్బే ప్రాధాన్యత పాత్ర పోషించింది. అది మంచికి కాదండి, చెడు మార్గంలోకి నడిపించింది. అదేంటంటే పేదలకు Uttar Pradesh ప్రభుత్వం సామూహిక వివాహ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఈ పథకం ద్వారా వచ్చే డబ్బులపై కన్నేశారు కొందరు. వాటి కోసం సభ్య సమాజం తలదించుకునేలా ఓ హేయమైన చర్యకు పాల్పడ్డారు. ఏకంగా అన్నా చెల్లెలు పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం వింటే నిజంగా మీకు అసహ్యం వేస్తుంది కదా. అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సమాజంలో అన్న చెల్లెలంటే విడదీయలేని బంధం. అమ్మ అనే పదంలోని ఆ అక్షరాన్ని, నాన్నలోని నా అనే పదాలను కలిపితే వచ్చే బంధమే అన్న. అన్న తన చెల్లిలో అమ్మ తర్వాత అమ్మను చూసుకుంటే, చెల్లి తన అన్నలో నాన్న తర్వాత నాన్నను చూసుకుంటుంది. ఇంతటి పవిత్రమైన బంధంలోని డబ్బు ప్రవేశించి సమాజంలో తలదించుకునేలా ఓ నీచమైన ఆలోచనకు తెరలేపింది. అదేంటంటే మన దేశంలో వివాహ బంధం ప్రత్యేకమైనది. పెళ్ళంటే 10 కాలాల పాటు చెప్పుకునే మాట, 10 తరాల వరకు గుర్తుండిపోయే మధురానుభూతి. ఆ బంధం కలకాలం సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ భావిస్తుంటారు. అందుకే ఎంత ఖర్చైనా వెనకాడకుండా ఘనంగా పెళ్లి చేసుకుంటారు. కానీ కొన్ని కుటుంబాల్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కారణంగా పెళ్లి చేయడం గగనంగా మారుతుంది. అలాంటి వారి ఇబ్బందులు గమనించిన ప్రభుత్వాలు వారికి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నాయి. పేదింటి ఆడపిల్లల పెళ్లి కోసం యూపీ ప్రభుత్వం సామూహిక వివాహ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టింది. అయితే దీన్ని కాజేయాలనుకున్న వ్యక్తులు ఏకంగా నకిలీ పెళ్లికి ప్లాన్ చేసి అడ్డంగా బుక్కయ్యారు. ఈ విషయం తెలుసుకున్న మహిళా భర్త పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది. దీనిని సీరియస్ గా తీసుకున్న అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారు. Uttar Pradesh లోని మహారాజ్ గంజ్ జిల్లాలోని లక్ష్మీపూర్ బ్లాక్లో మార్చి 5న ముఖ్యమంత్రి సామూహిక వివాహ పథకం ద్వారా 38 నిరుపేద కుటుంబాలకు చెందిన యువతులకు ఘనంగా పెళ్లి చేసింది yogi adityanath ప్రభుత్వం. ఈ పథకం ద్వారా వచ్చే డబ్బులు కానుకలు పొందేందుకు ఓ మహిళ ఏకంగా తన సోదరుడినే పెళ్లి చేసుకుంది. సదరు మహిళకు ఏడాది క్రితమే వివాహం జరగగా ప్రస్తుతం ఆమె భర్త ఉపాధి కోసం వేరే ప్రాంతంలో ఉంటున్నారు. గ్రామస్తుల సహాయంతో విషయం తెలుసుకున్న మహిళ భర్త నేరుగా లక్ష్మీపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు అధికారులు వారి ఇంటికి వెళ్లి దర్యాప్తు చేశారు. ప్రభుత్వం తరపున పొందిన వస్తువులన్నిటినీ స్వాధీనం చేసుకున్నారు. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని స్థానిక పోలీసులు తెలిపారు. సీఎం సామూహిక వివాహ పథకం ద్వారా పెళ్లి చేసుకున్న జంటలకు 51,000తో పాటు మంగళసూత్రం, ట్రంకు పెట్టె, దుస్తులు తదితర కానుకలను అందిస్తుంది. కేవలం 51,000 రూపాయలకు భారతీయ సంప్రదాయాన్ని మంట కలిపి అన్నను పెళ్లి చేసుకునేందుకు ప్రయత్నించిన వీరిని ఏం చేయాలో కామెంట్ రూపంలో మీరే తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.